ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతు బంధు కింద డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మొదటి రోజు నుంచే డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్నవారు, ఈ రకంగా 2 ఎకరాలు ఉన్నవారు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. చాలా మంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదు. ఇప్పటికే 6 గ్యారెంటీల స్కీమ్ అయితే అమలు చేస్తున్నారు. కొన్ని గ్రామాల్లో అయితే రోజుకు మండలానికి 4 గ్రామాల చొప్పున అయితే అప్లికేషన్లు కూడా దరఖాస్తు తీసుకుంటున్నారు. ఇందులో రైతు భరోసా కూడా ఉంది. ఇంకా రైతు బంధు డబ్బులు చాలా మంది యాసంగి సీజన్ కోసం అయితే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి మరొక కీలక ప్రకటన చేశారు. ముందుగా ఈ రోజు ఏ జిల్లాలో డబ్బులు జమ కాబోతున్నాయి, ఆ విషయాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ఆ వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో తెలుసుకుంటారని తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే యాసంగి పెట్టుబడి కోసం అయితే రైతులు కళ్ళు కాయలు కాసేలా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సక్రమంగా వచ్చేది, అసలు డబ్బులు వస్తుందా లేదా అనేది అయోమయంలో అయితే ఉన్నారు. ఇక ప్రభుత్వం నుంచి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందన్నమాట. యాసంగి పెట్టుబడి సాయం రైతు బంధు పథకం నత్తనడకన సాగుతుంది. ఈ నెల 12 నుంచి రైతుల ఖాతాలో పాత పద్ధతిలోనే కొత్త ప్రభుత్వం నిధులు జమ చేస్తుంది. గత పెట్టుబడి సాయం కింద వెంటనే రైతుల ఖాతాలో జమ అయ్యేది. ఇప్పుడు చాలా మంది ఖాతాలో జమ చేయడం జాప్యం జరుగుతుంది. ఎకరం లోపు రైతులకు మొత్తం ఈ రకంగా 1,28,000 మంది రైతులు అయితే ఉన్నారు. దానిలో 95,802 మాత్రమే ఖాతాలో అన్నదాత ఖాతాలో బుధవారం అయితే ఈ రకంగా నాటికి 24.78 కోట్లు మాత్రమే జమ కావడం జరిగింది. ఇక ఎకరం లోపు చాలా మంది రైతుల నిధులు జమ కావాల్సి అయితే ఉంది. అనేక మంది పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. గత వానాకాల సీజన్లో అయితే 362.92 కోట్లు ప్రభుత్వం అయితే జమ చేసింది. సో ఒక జిల్లా పరిస్థితి అయితే ఇంచుమించు ఇలాగే ఉంది. ఎకరం లోపు ఉన్న రైతులకు ప్రభుత్వం డబ్బులు కూడా విడుదల చేస్తున్న వైనం కనిపిస్తుంది. అందరి ఖాతాలో పెట్టుబడి సాయం నిధులు జమ అవుతాయని అధికారులు చెప్తున్నారు. రైతు బంధు నిధులు యాసంగి సీజన్ అందుకుంటాయని రైతులు భావిస్తున్నారు. ఆలస్యం కావడం వల్ల అసంతృప్తి గురవుతున్నారు. డిసెంబర్లో కొత్త ప్రభుత్వం ఎకరాకు 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తుందని ప్రకటించింది. కౌలు రైతులు, ఇతర రైతులు కూడా సంబంధించిన పూర్తి వివరాలు తీసుకున్న తర్వాత వచ్చే వానాకాల సీజన్ నుంచి ఎన్నికల్లో వాగ్దానం చేసిన ప్రకారం మంజూరు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇంతవరకు వ్యవసాయ శాఖ అధికారులకు దీనిపైన స్పష్టత అయితే లేదు. అయితే ప్రస్తుతం రైతు బంధులో పరిమితులు మార్పులు ఉండవని గతంలో అమలు జరిగిన రీతిలో రైతు భరోసా అమలవుతుందని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల చెప్పుకొచ్చారు. అయితే రైతు బంధు నిధుల విడుదలపై రానున్న అసెంబ్లీ సమావేశంలో చర్చించి తదుపరి నిర్ణయం కూడా తీసుకుంటామని చెప్పారు. రైతు బంధు కోసం ఆశగా ఎదురుస్తున్న రైతుల నిరాశ మిగిలింది. ఇక హామీల విషయంలో పరిమితులు విధిస్తూ రేవంత్ రెడ్డి సర్కారు రైతు భరోసా అమలు నాటికి ఖచ్చితంగా పరిమితులు విధించే అవకాశం అయితే ఉంది. మొత్తానికి అధికారంలో వచ్చిన వెంటనే రైతు బంధు విడుదల చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ఇప్పటికి కూడా విడుదల చేయకపోవడం కాంగ్రెస్ సర్కారుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు రైతులు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఇక ఆసరా పెన్షన్లు కూడా కొన్ని రోజులుగా అయితే రాలేదు. ఎట్టకేలకు ఈ పథకం ఆ 6 గ్యారెంటీల స్కీమ్ అమలు కాగానే మనకి 20వ తారీఖు నిన్న నుంచే ఇచ్చారు కాబట్టి ఈ పథకానికి కూడా డబ్బులు అయితే ప్రభుత్వం అన్ని రకాల చర్యలు కూడా వేగవంతమైతే చేస్తుంది. ఒక రోజుకు దాదాపు 10,000 మంది రైతుల ఖాతాలో గుర్తించి డబ్బులు వేస్తున్నారు కాబట్టి ఈరోజు ఇంకా మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఎకరం నుంచి 3 ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయండి. ఒకసారి ఫోన్లకు మెసేజ్ కూడా వస్తున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది రైతు బంధు సంబంధించినటువంటి అప్డేట్. ఈ యాసంగి సీజన్ ముగిసేంత వరకు కూడా డబ్బులు పడతాయండి. రైతు బంధు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలియజేస్తాను కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.